పురుషోత్తం టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటాడు. ఈ దేవ 2 రోజుల నుంచి నాతో కాంటాక్ట్లో లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడో అర్థం కావడం లేదు. వాడి గురించి ఆలోచించి ఆలోచించి నాకు పిచ్చి పట్టేలాగా ఉంది. ఆ దేవుడమ్మని కలిశానని చెప్పాడు. అక్కడ ఏం జరిగింది? తన కోసం పని చేయమని 2 కోట్లు ఇస్తానని చెప్పింది అని అన్నాడు. ఆ తర్వాత తన ఫోన్ కట్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి దేవ కాంటాక్ట్లో లేడు. ఈ దేవ ఏమైపోయాడు, ఎలా తెలుసుకోవాలి అని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దేవ పురుషోత్తం దగ్గరకు వస్తాడు. ఇక తనని చూడగానే పురుషోత్తం నీ గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇక దేవా కూడా నాకు తెలుసన్నా, నువ్వు ఎప్పుడు నా గురించి ఆలోచిస్తావు, మన ఇద్దరి బంధం అలాంటిది అని అంటూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే అందుకేనా నువ్వు 2 రోజుల నుంచి నాకు అందుబాటులో లేకుండా పోయావు, నా కంటి మీద కునుకు లేకుండా నన్ను టెన్షన్లో పెట్టేశావు. ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ నిన్ను పిలిచి డబ్బులు ఆఫర్ చేసిందని ఫోన్ చేసి చెప్పావు. ఆ విషయం పూర్తిగా చెప్పకుండానే మధ్యలో ఫోన్ కట్ చేసావు. తిరిగి నేను నీకు ఫోన్ చేస్తుంటే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. 2 రోజులుగా నేను నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది. ఆ దేవుడమ్మ నీతో ఏం మాట్లాడిందో, నువ్వు ఏమని సమాధానం చెప్పావో అని నేను టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను అని అంటూ ఉంటాడు. ఇక దేవ అయితే మన ఇద్దరం ఒకే రక్తం పంచుకుని పుట్టకపోయినా మీరు నాకు సొంత అన్నకంటే ఎక్కువ, అంతకు మించి నాకు మీరు దేవుడితో సమానం. మీరంటే నాకు ఒక ఎమోషన్, ఒక సెంటిమెంటు. అవసరమైతే మీకోసం నా ప్రాణమైనా ఇచ్చేస్తాను. అలాంటి నేను ఎవరో ఇచ్చిన డబ్బుల కోసం ఆశపడి మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోతాను అనుకున్నారన్నా? ఈ దేవాన్ని కొనడం, నీ నుంచి వేరు చేయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి పురుషోత్తం తన టెన్షన్ అంతా వదిలేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మిథున ఆ గుడికి వెళ్ళి అమ్మవారి ముందు దీపాలు వెలిగించి మొక్కుకుంటూ ఉంటుంది. నా భర్త దేవ రౌడీయిజం మానేసేలాగా నువ్వే చెయ్యాలి తల్లి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో తను వెలిగించిన దీపాలు ఒక్కసారిగా ఆరిపోతాయి. ఇక ఆరిపోయిన దీపాలను చూసి మిథున ఒక్కసారిగా భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అంతలో గుడిలో అక్కడే ఉన్న ఒక పెద్దావిడ మిథున దగ్గరికి వచ్చి నువ్వు అనుకున్న కోరిక నెరవేరదు అని చెప్పడానికే ఈ దీపాలు ఆరిపోయినాయి అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో టెన్షన్ పడిపోయిన మిథున నా భర్త రౌడీజం వదలడా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ పెద్దావిడైతే కర్మ ఫలితాన్ని ఎవ్వరూ మార్చలేరు, జరిగేది జరగక మానదు, మనం నిమిత్త మాత్రలు మాత్రమే అని అంటూ ఉంటుంది. ఇక మిథున చాలా బాధపడుతూ తిరిగి ఆటోలో ఇంటికి వెళుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడ దేవ ఒక అతన్ని బండరాయి తీసుకుని బాగా కొడుతూ ఉంటాడు. ఇక ఆటోలో వెళ్తున్న మిథున అది చూసి భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆటో అతనైతే కొడుతున్నది ఎవరో నాకు తెలియదు, కానీ దెబ్బలు తింటున్నది మాత్రం ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక మరోపక్క దేవ ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని ఇష్టం వచ్చినట్టు బండరాయితో కొడుతూనే ఉంటాడు. ఇక మిథున దేవాని రౌడీజం నుంచి ఎలా మాన్పిస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.